అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
భారతదేశ మొదటి తెలుగు మరియు తెలంగాణ ముద్దుబిడ్డ PV Narasimha Rao గారు ప్రధానమంత్రి అయ్యారు. వారు ప్రధానమంత్రి అయ్యాక భారతదేశ ఆర్థిక గతి చరిత్ర మారింది. అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి భారతదేశాన్ని బంగారాన్ని తాకట్టు పెట్టి అమ్మే దశ నుంచి ఒక భారతదేశ భారతదేశం అగ్రగామి ఆర్థిక వ్యవస్థగా మార్చడానికి కారకుడైనటువంటి PV Narasimha Rao గారి గౌరవించటానికి ప్రధానమంత్రి narendra modi గారు భారతరత్న ఇవ్వటం చాలా గర్వకారణం. యావత్ తెలంగాణ మరియు తెలుగు ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాహుల్ గాంధీ మిడిమిడి జ్ఞానానికి ప్రతీక ఎవరంటే రాహుల్ గాంధీ. మోడీ గారిని పట్టుకొని మీరు బీసీ కాదంటారు. First you are not a Indian, first you are not a Indian, your D N A is not Indian. ఈరోజు భారతదేశానికి మొదటి బీసీ ప్రధాన మంత్రిని ఇచ్చినటువంటి ఘనత మోడీ గారిది. నేషనల్ కమిషన్ ఫర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు రాజ్యాంగ హోదా కల్పించింది కేంద్ర ప్రభుత్వం బీజేపీ. కేంద్రీయ విద్యాలయాల్లో ఇతర సంస్థల్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించింది బీజేపీ మోడీ గారు. అట్లాంటి మోడీ గారిని నువ్వు బీసీ కాదు అని చెప్పడం, గతంలో మోడీ గారిని కులపరంగా కులపరంగా వారు అవహేళన చేశారు. ఇప్పుడు వారినే అవహేళన చేస్తున్నారు కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ యొక్క అంశం మీద కాంగ్రెస్ పార్టీ పతనం కావటం ఖాయమని తెలియజేస్తాను. సీరియస్గా తీసుకోకండి. అది ఏదో అసెంబ్లీలో ఈ కారు కూతలు పనిచేసినాయి కాబట్టి పార్లమెంట్లో పనిచేయవు. పార్లమెంట్లో ఖచ్చితంగా పది నుంచి పన్నెండు లోకసభ సీట్లు బీజేపీ గెలుస్తుంది. Hundred percent శిలా శాసనం. ఎన్ని పుచ్చి కూతలు, ఎన్ని పెయిడ్ న్యూస్, ఎన్ని పెయిడ్ సర్వేస్ పెట్టుకున్నా కూడా ఎవరి నోట మాటలు వెళ్ళినా మోడీ మోడీ మోడీ. కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ఎన్నికల తర్వాత వారి యొక్క పార్టీనే ప్రశ్నార్థకంగా ఉండబోతుంది. తర్వాత అంతర్గత కుమ్ములాటలు మానవు. ఈ యొక్క ఆరు గ్యారెంటీలు ఇవ్వలేక అరణ్యాలకు పారిపో పారిపోవటం ఖాయం.
తెలంగాణ ప్రజలు వారి వీపు విమానం మోత మోపించడం ఖాయం. ఇది ఖచ్చితంగా జరగబోతుంది, మీరే చూస్తారు. కేవలం గ్యారంటీలను ఇవ్వలేక, కనీసం ఉన్న పథకాలు దళిత బంధు ఇవ్వలేక, ఆసరా పెన్షన్లు సరిగా ఇవ్వలేక ఎన్నికల కొరకు రెండు పార్టీలు ఆడుతున్నటువంటి నాటకం మాత్రమే. రెండు దీంట్లో దోషులే. తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ మనకు లిటిగేషన్తో సహా ఇచ్చింది, ఫ్రీగా ఇవ్వలే. బ్రిటిష్ వాళ్ళు భారతదేశ స్వాతంత్రం ఇచ్చినప్పుడు ఎట్లయితే లిటిగేషన్తో ఇచ్చిందో అలానే ఇచ్చింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.